హాయ్ ఎవ్రీవన్, ఈరోజు డిసెంబర్ 5, 2024 గురువారం. ఈరోజు ఈనాడు newspaperలో ఒక చిన్న తెలుగు యాక్టివిటీ వచ్చింది, పదవలయమని. డైలీ ఏదో ఒక యాక్టివిటీ ఇస్తున్నాడు. చిన్నపిల్లలకు చేపించడానికి చాలా బాగుంటాయి ఇవి ప్రైమరీ లెవెల్లో. ఈరోజు వచ్చిన యాక్టివిటీ ఇది. దీన్ని ఫస్ట్ బ్లాక్ బోర్డ్ మీద డ్రా చేసి పిల్లలకి క్వశ్చన్స్ అడిగి ఆన్సర్ రాబట్టిన. పిల్లలు, ఇంతవరకు మనం బ్లాక్ బోర్డ్ మీద ఎక్స్ప్లెయిన్ చేసింది గుర్తున్నాయి ఆన్సర్స్?
గుర్తున్నాయి సార్.
మళ్ళీ ఒకసారి క్వశ్చన్స్ అడుగుదా, ఆన్సర్ చెప్పండి.
సరే సార్.
ఓ ఋతువు?
వసంతం.
వసంతం. సెకండ్ వన్, నదికి వచ్చేది?
వరద.
థర్డ్ వన్, రోజు రోజుకి పెరిగేది?
వయస్సు.
స్త్రీని ఇలా కూడా అనొచ్చు.
వనిత. వనిత.
ఓ క్రమ పద్ధతి.
వరుస. వరుస. వరుస.
ఆ ముఖాన్ని ఇలా కూడా అనొచ్చు.
వదనం.
ఓ ప్రాంతం నుండి మరో ప్రాంతానికి బతకడం కోసం వెళ్ళడం.
వలస. వలస.
చలికి వచ్చేది?
వణుకు.
Very good. ఎట్లా ఉంది యాక్టివిటీ?
బాగుంది సార్.
ఓకే, ఇవి ఆన్సర్స్. మీకు కనిపిస్తే చూసి చెప్తారని చెప్పి బ్లాక్ చేసిన. ఓకే, ఇలాంటి యాక్టివిటీస్ డైలీ ఈ మధ్యలో పేపర్కి వస్తున్నాయి. ఒకవేళ పిల్లలకి ఇంప్లిమెంట్ చేసే విధంగా ఉంటే మీ పిల్లలకు కానీ మీ స్కూల్లో పిల్లలకు కానీ ప్రాక్టీస్ చేపించవచ్చు.